మీడియా మిత్రులకు జై భీములు, నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వర్గీకరణపై ఇచ్చినటువంటి నివేదిక మరియు ఆగమేఘాల మీద ఆమోదించేటటువంటి విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నేతకాని జాతి యావత్తు అసంతృప్తిని తెలియజేస్తూ ఈ తప్పుల తడకగా ఉన్నటువంటి ఈ నివేదికను యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నేతకాని జాతి తిరస్కరిస్తుందని, ఎందుకంటే ఈ నివేదిక ప్రకారం నేతకానీలకే కాకుండా మాదిగ జాతికి, ఉపకులాల జాతికి అన్యాయం జరిగిందనేటటువంటిది ప్రతి ఒక్కరూ గమనిస్తా ఉన్నారు. ఈరోజు రాజకీయ కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక అశాస్త్రీయమైనదిగా, అన్యాయమైనదిగా భావిస్తూ తెలంగాణ రాష్ట్రంలో గోదావరి పరివాహక ప్రాంతాల్లో సామాజికంగా, ఆర్థికంగా దాదాపు 10 లక్షల పైచిలుకున్నటువంటి పేదరికంలో మగ్గుతున్నటువంటి నేతకాని జాతీయుల పక్షాన ఈరోజు నేతకాని మహర్ హక్కుల సంఘం తరపున ఆ జాతిలో పుట్టినటువంటి ఒక నేతకాని బిడ్డగా, ఒక సుప్రీంకోర్టు న్యాయవాదిగా, పెద్దపల్లి మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు మీడియా సమావేశంలో మా గౌరవనీయులు దళిత జాతి ముద్దుబిడ్డ, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా బాగుండాలి, వాళ్లకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై గలమెత్తి ప్రభుత్వాలతో యుద్ధం చేసి దళితుల హక్కులను కాపాడినటువంటి పద్మశ్రీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, మేమందరం కూడా ప్రేమతో అభినవ అంబేద్కర్ గా భావించేటటువంటి మా ఆశాజ్యోతి మందకృష్ణన్న గారికి మాకు మద్దతు ఇవ్వడానికి విచ్చేసినటువంటి శుభ సందర్భంలో వారికి నేతకాని జాతి యావత్తు తరపున పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం Group 1, group 2, group 3. ఈ గ్రూప్ 3లో అత్యంత వెనుకబడ్డటువంటి జాతి, ఆర్థికంగా సామాజికంగా పేదరికంలో మగ్గుతున్నటువంటి జాతి నేతకాని జాతిని గ్రూప్ 3లో, ఈ గ్రూప్ 3లో అత్యధికంగా అభివృద్ధి చెందినటువంటి జాబితాలో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా గ్రూప్ 3లో నేతకాని జాతిని పొందుపరచడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రెండవది, ఈరోజు దాదాపు మాల మాదిగల తరువాత దళిత జాతిలో అత్యధిక జనాభాను కలిగి ఉన్నటువంటి జాతి నేతకాని జాతి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 1,33,000 పైచిలుకు నేతకాని జనాభాను చూపెట్టడం జరిగింది. అదే విధంగా సిర్పూర్, కాగజ్ నగర్, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలలో నేతకానీలు అందరూ కూడా దాదాపు మహర్ సర్టిఫికెట్ తీసుకుంటారు. ఈ మహర్లు 33,000. అంటే ఇక్కడ నేతకాని 1,33,000, మహర్లు 33,000, 1,33,000 33,000 కలిపితే దాదాపు 1,65,000 జనాభాతో పేదరికంలో, ఆర్థికంగా సామాజికంగా పేదరికంలో మగ్గుతున్నటువంటి జాతి నేతకాని జాతి. కాబట్టి ఈ నేతకాని జాతికి జనాభా నిష్పత్తి ప్రకారం ఒక ప్రత్యేకమైనటువంటి గ్రూపును ఏర్పాటు చేసి ఆ జనాభా ప్రతిపాదికన, జనాభా నిష్పత్తి ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు నేతకాని మహర్ హక్కుల సమితి రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర అధ్యక్షులు దుర్గం రాజేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మరి ఏదైతే ఈరోజు వర్గీకరణ అంశంలో మరి ఈరోజు చూస్తున్న పరిస్థితుల్లో మా నేతకాని సమాజానికి తీవ్రని అన్యాయం జరిగింది. 10 లక్షల పైన మా నేతకాని సమాజం ఈ రాష్ట్రంలో మరి ఇక్కడ భద్రాచలం నుంచి మొదలుకుంటే ఆదిలాబాద్ వరకు, హైదరాబాద్ నుంచి మొదలుకుంటే ఆసిఫాబాద్ వరకు ఈ విధంగా మరి విస్తరించి మా నేతకాని సమాజం చాలా పేదరికంలో మరి ఏజెన్సీ ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాలుగా ఈరోజు మరి ఉంటే ఈరోజు మా 10 లక్షల పై ఉన్న జనాన్ని 1,33,070కి మరి కుదించి మాకు 1% వాటా కూడా రాకుండా ఇది రాజకీయ కుట్ర జరిగింది. మరి ఏదైతే ఈ కుట్రని మా నేతకాని యావత్ నేతకాని సమాజం కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి అలాగే మరి ఈ యొక్క అంశంలో పూర్తి స్థాయిలో మరి ఏం జరిగింది అనేది మరి పూర్తిగా మందకృష్ణ అన్న గారికి తెలుసు. ఎందుకంటే 30 సంవత్సరాల సామాజిక అనుభవం ఉన్న అన్నగారు మరి మాకు ఈరోజు పిలవగానే మరి మాకు మద్దతుగా వచ్చినందుకు ప్రత్యేకించి వారికి మా యావత్ నేతకాని సమాజాన మరి ప్రత్యేక ధన్యవాదాలు, మరి మాకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇలా మాకు అన్యాయం జరిగింది, మా నేతకాని సమాజానికి అన్యాయం జరిగింది, మీ వాటా తగ్గింది అని చెప్పి ఇలా మా కోసం వచ్చినందుకు మేము సంతోషపడుతున్నాం. మాకు కూడా మరి మా హక్కులు మాకు వచ్చే వరకు కూడా మరి మేము ప్రభుత్వం తోటి మేము ఢీకొంటాం, మరి ఖచ్చితంగా మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అలాగే మరి పిలవగానే మా నేతకాని సంఘం పరంగా మరి మేము పిలవగానే వచ్చినటువంటి మరి మాజీ ఎంపీ, పెద్దపల్లి మాజీ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ అన్న గారు, మరి సుప్రీంకోర్టు న్యాయవాది అన్నగారు కూడా మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మా జాతి బిడ్డ అయినప్పటికీ మరి మేము పిలవగానే మరి ముందుగా ఉండి మరి మందకృష్ణ గారు కూడా మేము పిలవగానే ముందుగా వచ్చినందుకు మా నేతకాని సమాజం పక్షాన ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాలు వెనుకబడి ఉన్నాం. మరి మాకు కూడా హక్కులు కావాల్సిందిగా ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు సర్వే చేస్తే ఏ సంఘము, ఏ కుల పెద్దలు పిలిచి మరి మీరు సర్వే చేసారు. సర్వే చేస్తే పిలవాలి కదా. ఈ మీ కులం నుంచి ఒక అవగాహన సదస్సు పెట్టి మరి ఒక ఆలోచన, వారి యొక్క ఆలోచన, అభిప్రాయాలు, ఆవేదనలు విన్న తర్వాతనే ఆ కమిటీ పూర్తి స్థాయిలో మరి ఒక రిజల్ట్ బయట పెట్టాలా, సర్వే బయట పెట్టాలా. ఎలాంటి ఇప్పుడు ఒక నేతగల కులమని కాదు, ప్రతి కులంలో కూడా మరి ఉపకులాలు, మాలలో మాల ఉపకులాలు, మాదిగలో మాదిగ ఉపకులాలు. మరి మందకృష్ణ పోరాటం ఒక మాదిగల కోసమే కాదు, మరి ఎస్సీలో ఉన్న 59 కులాల కోసం మరి పోరాటం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలా ఏ కులంలో ఎంత నష్టం జరిగిందో అన్నగారికి పూర్తిగా తెలుసు. కాబట్టి మందకృష్ణ అన్నగారు మరి దాని ఒక పూర్తి వివరణగా చెప్తారని చెప్పి ఈరోజు మేము ఆశిస్తా ఉన్నాం. కాబట్టి మరి మందకృష్ణ అన్నగారు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.